దీనికి ముందు వీడియోలో మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా, మోపిదేవి టెంపుల్కి వెళ్తున్నామని. టెంపుల్ దగ్గర నుంచి హంసలదీవి బీచ్ దగ్గరే అని చెప్పి బీచ్కి కూడా వెళ్తున్నాం. మేము ముందే ప్లాన్ చేసుకొని వచ్చాం కాబట్టి పల్సర్ బైక్ ఇంటి దగ్గర పెట్టేసి మేము మా యాక్టివా బైక్ వేసుకొచ్చాము. ఇక్కడ ఎంట్రీ టికెట్ ఉంటుంది లోపలికి, మనం బీచ్ లోపలికి వెళ్ళడానికి. బందర్ బీచ్లో లేదు, కానీ ఇక్కడ హంసలదీవి బీచ్లో అయితే ఉందన్నమాట. మేము ఇద్దరం వచ్చాం కాబట్టి మాకు ఒక్కొక్కరికి 20 రూపీస్ చొప్పున మా ఇద్దరికి 40 రూపీస్ అయింది. బైక్ ఏమో 20 రూపీస్, మొత్తం 60 రూపీస్ టికెట్ ప్రైస్ అయితే అయింది. ఎక్కడో ఊరు చివరిలో బీచ్ ఉంటే ఊరు స్టార్టింగ్లోని టికెట్స్ తీసేసుకున్నారు. వాళ్ళు ఎందుకు అలా టికెట్స్ ఇచ్చేసారో మాకు ఇప్పటికీ అర్థం కాలే. అంత పెద్ద బంజర్ బీచ్కే లేదు. యాక్చువల్గా బందర్ బీచ్లో ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది, అంటే జనాలు ఎక్కువ ఉంటారు. అలా ఎక్కువ జనాలు ఉండే దగ్గర టికెట్ తీసుకోవాలా, కానీ ఇక్కడ జనాలు ఎక్కువ లేరు, అయినా సరే ఇక్కడ టికెట్ తీసుకున్నారు. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నా, ఇట్లా బీచ్కి రావాలి అనుకుంటే మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఆకతాయిగా ఎంజాయ్ చేయడానికి వస్తాం కానీ చాలా అంటే చాలా డేంజర్ అనమాట. అందులో ఈ హంసలదీవి బీచ్కి 99% కాదు 100% కూడా హంసలదీవి బీచ్కి అయితే రావద్దు. మేము చాలా ఫేస్ చేసాం ప్రాబ్లం, నేనైతే చాలా సఫర్ అయ్యాను అనమాట బీచ్కి వెళ్ళొచ్చిన తర్వాత. సో కాబట్టి హంసలదీవి బీచ్కి 100% రామాకండి. మీకు ఎప్పుడైనా బీచ్కి వెళ్ళాలి అనిపిస్తే బందర్ బీచ్కి వెళ్ళడానికి ట్రై చేయండి. అక్కడ కూడా చాలా సేఫ్గా ఆడడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనల్ని నమ్ముకొని ఇంట్లో చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో కాబట్టి మనం వచ్చామా, లైట్గా ఎంజాయ్ చేసామా, వెళ్ళామా అన్నట్టుగానే ఉండాలి. కానీ హద్దులు మీరి ప్రవర్తించాము అని అంటే తర్వాత మనం బాధపడడానికి మనం ఉండము, మన కోసం బాధపడే వాళ్ళు మాత్రమే ఉంటారు. సో నేను ఇంకేమైనా తప్పుగా చెప్తే మాత్రం సారీ. ఇంకా ఈ వీడియో అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.